ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమాన్ని బహుశ్రద్ధగా వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మీకు చిన్న సంగతి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటారా? ఈ నిద్రపోయే వాళ్ళ సంగతి. ప్రతి చోట మీరు నిద్రపోయే వాళ్ళని చూస్తారండి, అదొక వింతగా మీకు అనిపిస్తుంది. అయితే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 14వ వాక్యంలో కూడా ఈ నిద్రను గురించి దైవజనుడైన పౌలు వ్రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడో చదువుతాను వినండి. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుంచి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దైవజనుడు ఆ ఏషియా మైనర్లో, చిన్న ఆసియాలో కొన్నాళ్ళు సేవ చేశారు. ఆ రోజుల్లోనే ఈ ఎఫెసీ సంఘాన్ని ఆయన ద్వారానే స్థాపించబడింది. అయితే విచిత్రమైన సంగతి ఏమిటంటే ఆ సంఘాన్ని గురించి ఆయనే వ్రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? నిద్రించుచున్న నీవు లేవాలి. ఎక్కడి నుంచి లేవాలి? మృతులలో నుంచి లేవాలి. క్రీస్తు నీ మీద ప్రకాశించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ సంఘంలో నిద్రించే వాళ్ళు ఉన్నారని, మృతులు ఉన్నారని, క్రీస్తు ద్వారా ప్రకాశించే వాళ్ళు ఉన్నారని ఈ వాక్యం మనకు తేటగా చెప్తుంది. నేను కూడా ప్రపంచంలో అనేక దేశాలు వెళ్ళానండి. అనేక డినామినేషన్ వాళ్ళు పిలుస్తుంటారు. మన దేశంలో కూడా వెళ్తానండి. అయితే ఏ సంఘానికి వెళ్ళినా సరే నిద్రించే వాళ్ళు మాత్రం అక్కడక్కడ ప్రత్యేకంగా కనబడతారు. కొన్ని సంఘాల వాళ్ళు మేము తప్ప ఎవరు ప్రభు రాకడ ఎత్తబడరు, మేమే ఎత్తబడతామని చెప్తారు. వాళ్ళ గురించి వాళ్ళే. అయినా మీరు వెళ్ళి చూడండి, అక్కడ కూడా ఈ నిద్రించే వాళ్ళు కనబడతారు. అక్కడ కూడా ప్రకాశించే వాళ్ళు ఉన్నారు. ప్రతి చోట ఉంటారు ప్రకాశించేవాళ్ళు. గనుక నిద్రించుచున్న నీవు మృతులలో నుంచి లేవాలి, క్రీస్తు నీ మీద ప్రకాశించాలి. నిద్ర అంటే మామూలుగా అలసిపోయినప్పుడు వచ్చే నిద్ర కాదండి. ఆ నిద్ర మీకైనా నాకైనా అవసరమే. ప్రతి ఒక్కరికి నిద్ర అవసరమే. కానీ ఈ నిద్ర ఆత్మ సంబంధమైన నిద్ర గురించి వ్రాయబడినట్లుగా మనం గమనించగలుగుతాం. ఎందుకంటే ఈ నిద్ర నిద్రపోయిన వాళ్ళు మృతుల మధ్యలో పడుకొని ఉన్నారట. ఇదే పత్రికలో 2వ అధ్యాయం 1వ వాక్యంలో ఏమనుందంటే, మీ అతిక్రమముల చేత మీ పాపముల చేత మీరు సచ్చిన వారై ఉండగా. అంటే అర్థం ఏంటండి? పాపములో నిలిచి ఉన్న వాళ్ళు, పాపముని కొనసాగిస్తున్న వాళ్ళు, పాపములోనే బ్రతుకుతున్న వాళ్ళు, వాళ్ళు బ్రతికిలేరు, సచ్చి ఉన్నారు అని.
సంఘంలో కూడా ఈ సచ్చినోళ్ళు ఉంటారండి. అయితే కొంతమంది నిద్రపోయే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సచ్చినోళ్ళతో సాంగత్యం చేసి, లేక వాళ్ళతో కూర్చుని, వాళ్ళతో పడుకుని, వాళ్ళతో భోంచేసి ఇలా చేస్తుంటారండి. అందుకే ఈ వాక్యం అంటుంది, మృతులలో నుంచి నీవు లేవాలి, ఆత్మ సంబంధమైన మెలకువ నీకు కలగాలి. యేసు ప్రభు కూడా ఆయన ప్రార్థనల గురించి చెప్పేటప్పుడు పలుసార్లు మెలకువతో ఉండి ప్రార్థించండి, ప్రార్థన చేసి మెలకువగా ఉండండి, విసుకక ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అని పలుమార్లు తన శిష్యులకు చెప్పడం మనం చూస్తామండి. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, ఆయన చివరి గడియల్లో గెత్సెమనే తోటలో జరిగిన ఒక సంభవాన్ని గురించి బైబిల్లో వ్రాసి ఉన్నారు. ఏమని వ్రాయబడిందంటే, ఆయన రాతివేతంత దూరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. తన శిష్యుల్ని మెలకువతో ప్రార్థన చేయమన్నాడు. ఒకటికి 3 సార్లు వచ్చి చూస్తేనండి, వీళ్ళు ప్రార్థన చేయకుండా నిద్రిస్తున్నారు. అందుని గురించి 22వ అధ్యాయం 45వ వాక్యం లూకా సువార్త అండి. అక్కడ ఏమని రాసిందంటే, వీరు దుఃఖము చేత నిద్రిస్తున్నారు. యేసు ప్రభు ప్రార్థన చేసుకుని అక్కడికి వచ్చాడండి, వాళ్ళు నిద్రపోతున్నారు, వీరు దుఃఖము చేత నిద్రిస్తున్నారు. అసలు యేసు ప్రభు శిష్యులకి ఏం దుఃఖం అండి? ఎందుకు అంటే ఆ చివరి రోజుల్లో ప్రభు ఒక సంగతి చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఈ గొర్రెల కాపరిని కొట్టేస్తారు, గొర్రెలన్నీ చెదిరిపోతాయి. అంటే ఆయన మరణాన్ని గురించి చెప్తున్నాడు, ఆయన చిందించబోయే పవిత్రమైన రక్తాన్ని గురించి చెప్తున్నాడు, ఆయన మరణించి పునరుద్ధానుడు అవుతాడు చూడండి, ఆ సంగతి కూడా చెప్తున్నాడు. అప్పుడు విన్నవాళ్ళు విన్నారు, కానీ ఆయన మరణాన్ని గురించి ఆలోచించారే కానీ ఆయన పునరుద్ధానాన్ని గురించి ఆలోచించిన వాళ్ళు కాదు. ఈయన మనతో లేకపోతే మన బ్రతుకు ఏమైపోద్ది? ఇప్పుడు ఈయన ఉన్నంతకాలం మనం ఎంత కలిసి మెలిసి ఉంటున్నాం, చక్కటి భోజనం, మన జీవితానికి నెమ్మది, అనేక సార్లు అనేక రకాల మెప్పులు మనకు కలుగుతున్నాయి. ఆయన ఈయన వెళ్ళిపోయిన తర్వాత మనల్ని ఎవరు చూస్తారు అనే దిగులు వాళ్ళకి పట్టిందండి. ఈ సందర్భంలో ఒక సంగతి చెప్తాను. నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఇంటి ఆ ఇల్లాలు కన్నీళ్లతో దుఃఖంతో ఏడుస్తూ కూర్చుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు, నీ దుఃఖం ఏమిటి అన్నా. యేసన్ గారు, నా దుఃఖం మీతో ఏం చెప్పనండి అని ఏడ్చింది. అమ్మా ఏడు పాపి, నీ దుఃఖం ఏమిటో చెప్పు, నేను ప్రార్థన చేస్తాను. నేను ఆరాధిస్తున్న యేసయ్య నీ కన్నీళ్లను తుడిచి నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. నా చెప్పమ్మా అన్న. ఏం లేదు అన్నయ్య గారు, నాకు ఒక 13 రోజుల నుంచి ఒకే దిగులు పట్టేసింది. ఏమిటమ్మా నీ దిగులు? అదే మా ఆయన గారు ఉన్నట్లు గుండి చనిపోయాడు అనుకోండి, నా పరిస్థితి ఏమవుతుందండి, నా పిల్లలిద్దరు నన్ను చూస్తారా అని ఏడ్చింది. నేను అన్నాను, ఆయనకి ఏం జబ్బు అని చెప్పారమ్మా, ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు అని నేను అడిగాను. ఆయనకి ఏం జబ్బు లేదండి, ఆయన చాలా బాగున్నాడు, గుండ్రాయి ఉన్నట్టున్నాడు. అయితే ఆయన చస్తే నా పరిస్థితి ఏంటని దిగులు మాత్రం నన్ను పట్టిందండి. ఆ పెద్దలు రాసిమని చెప్పానండి, అది రాసివ్వడం. ఈ పరిస్థితుల్లో నాకు దుఃఖం ఎక్కువైపోతుంది, ఆయన చనిపోతాడేమో చనిపోతాడేమో అని బాధ కలుగుతుందండి. నేను ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎందుకు చనిపోతాడమ్మా, అసలు ఆయన చనిపోతాడని నువ్వు బాధపడుతున్నావు కదా, ఆయనకి తెలుసా అన్న. ఆయనకి తెలిస్తే నన్ను కీళ్ళు కీళ్ళు కొట్టేస్తాడు కదండి, అందుకని ఆయనకి చెప్పకుండానే ఏడుస్తున్నానండి. నా ప్రియమైన సహోదరులు, ఒకసారి ఆలోచించండి. నాకు విషయం అర్థమైంది. అనవసరమైన దిగులు ఈ సహోదరిని వేధిస్తుంది. ఆయనేమో ఆరోగ్యంగానే ఉన్నాడు, ఆయన చస్తే నా బ్రతుకేమిటి అంటే ఫ్యూచర్ని గురించి, రాబోయే దినాల గురించి ఆలోచించి ఆలోచించి ఆమె దుఃఖముతో కన్నీళ్లతో వేదన పడుతుంది. అమ్మా మోకరించమ్మా, ప్రార్థన చేస్తాను అన్న. అలాగే అన్నయ్య గారని మోకరించింది, ప్రార్థన చేయమంది పాపం. నేను ఆమె తల మీద చేపెట్టి ప్రార్థన చేస్తూ, యేసు నామములో నిన్ను గద్దిస్తున్నాను, రాబడిగా అని ఒక్కసారి గద్దించాను. గద్దించిన వెంటనే ఆమెలో దుఃఖాన్ని కలుగు చేస్తున్న ఆ చీకటి శక్తి బయటకు వచ్చేసింది. ఆమె కింద పడిపోయింది. పిల్లలిద్దరూ వచ్చారు. మరి మీ అమ్మగారు పడిపోయారు, మొహం మీద నీళ్లు కొట్టి లేపండ్రా బాబు అన్నారు. వాళ్ళు నీళ్లు కొట్టి లేపారు. అంతలో ఆయన వచ్చారు. అన్నయ్య ఏమైంది? ఏమి లేదు, ఏమి లేదు అన్న. ఏమి లేదు ఏమి లేదు అని నేను చెప్తున్నాను కానీ ఆయన ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అన్న 13 రోజుల నుంచి చాలా బాధతో ఉంది, చాలా దుఃఖం. అదే నాకు విషయం చెప్పింది, నేను ప్రార్థన చేశాను, ఇక సంతోషంగానే ఉంటుంది. నా ప్రియమైన సహోదరులారా, అనవసరమైన దిగుళ్ళు, దుఃఖాలు అనేకుల జీవితాలని ఈ రోజున పీడించి బాధిస్తున్నాయి. అందుకని వాళ్ళ జీవితాల్లో అదో రకమైన ఆత్మ సంబంధమైన నిద్ర పట్టి వాళ్ళ జీవితాల్ని వేధిస్తున్నాయి. అలా చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నిద్రపోయేవాళ్ళు, ఆత్మలో నిద్రపోయేవాళ్ళు నిద్రపోతూ ఉండరు. నెమ్మదిగా ఎవరు చచ్చి ఉన్నారా అంటే ఎవరు పాపంలో ఉన్నారా, ఎవరు అక్రమాల్లో ఉన్నారా, ఎవరు మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ఆ తాయుధులు కట్టించుకొని వస్తున్నారా, ఇలాగా ఆలోచించి ఆలోచించి నెమ్మదిగా వాళ్ళతో సాంగత్యం చేసేదానికి సిద్ధపడతారు. నా ప్రియమైన సహోదరులారా, మెలకువగా ఉన్నప్పుడు వాళ్ళ సహవాసం వేరుగా ఉంటుంది. ఆత్మకి నిద్ర పట్టినప్పుడు, దుఃఖం ఆవరించినప్పుడు వాళ్ళ సహవాసం మరొకరితో ఉంటుంది. ఆ మరొకరు ఎవరంటే సచ్చిన వాళ్ళు. అటు పాపాన్ని మానుకోరు, ఇటు భక్తిని మానుకోరు. భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించరు, భక్తిని వేషముగా ధరించుకొని జీవిస్తారు. గనుక మన జీవితాలలో ఈ రోజున ఈ పనికి మాలిన దిగుళ్ళకి మనం చోటివ్వకుండా పవిత్రపరచబడే దేవుని వాక్యం మీద ఆధారపడి ఉండాలని దేవుని వాక్యం కోరుకుంటుంది. ఒక్కొక్కరి జీవితాలలో ఆ దిగులు వాళ్ళ జీవితాన్ని రోగంగా మార్చేసిన ఆ సంభవాలు కూడా కనబడుతున్నాయి. అది చాలా ప్రమాదమైన సంగతి. నీ ఆత్మ సంబంధమైన జీవితంలో వెలుగుతూ ఆశీర్వదించబడుతూ ఆత్మీయ ఎదుగుదలతో ముందుకు సాగాలంటే మెలకువగల జీవితం కావాలి. ఆ మధ్య జీవన్ మరణాల మధ్యలో ఉన్నటువంటి ఆ రీసెర్చ్ ఒకటి చేశారండి పెద్ద పెద్ద స్కాలర్స్. మరణము జీవం అనే వాటి మీద రీసెర్చ్ చేశారు, పరిశోధనలు చేశారు. చివరిగా వాళ్ళు పేపర్లో ఏమని చెప్పారంటే, చచ్చినోడు తిన్నాడు అనుకోండి, వాడితో బ్రతికుండేవాడు వాడు సచ్చిన సంగతి తెలియక ఆడి ప్రక్కన పోయి పడుకుంటే సరిగ్గా 3 గంటల్లో వాడు చస్తాడు. ఒకసారి ఈ సంభవం జరిగింది. వాళ్ళ చిన్నాన్న తాగి ఎప్పుడో గుండె ఆగి చచ్చిపోయాడు, మధ్యరాత్రి చచ్చిపోయాడు. వీడు సినిమా నుంచి వచ్చి అంత అన్నం తిని వాళ్ళ చిన్నాన్న పక్కన పడుకున్నాడు. ఇక అంతేనండి, తెల్లవారి 2 శవాలే. అంటే అర్థం ఏంటంటే ఇతరులో ఉన్న మరణం ఇతరులో ఉన్న జీవాన్ని మృంగేసింది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు మనకిచ్చేది ఏంటంటే జీవం కాదు, సమృద్ధి జీవం. అదే నిత్య జీవం. మన జీవితంలో నుంచి విడదీయలేని ఒక బంధం నిత్య జీవం. అది మనకు అనుగ్రహిస్తానికి యేసయ్య మనకు వాగ్దానం చేశాడు. ఈ సినిమాకు పోయి వచ్చినోడు, ఈ తాగుబోతాడు, ఇద్దరు చచ్చారు. పొద్దున్నే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ పరిశోధనలు చేస్తే ఇతను ఈ టైంలో చచ్చిపోయాడు, ఆ తర్వాత 3 గంటలకి ఇతను చచ్చిపోయాడు. అప్పుడే పేపర్లో ఆ రీసెర్చ్ చేసిన వాళ్ళు రాశారు, ఎప్పుడైనా ఎవరి పక్కనైనా పడుకునేటప్పుడు కాస్త కదిలించి బతుకున్నాడో లేదో చూసుకొని నిద్రపోమని.
ఇప్పుడు రీసెర్చ్ చేశారు, మిలియన్స్ మిలియన్స్ ఖర్చు పెట్టి. అయితే బైబిల్లో దైవజనుడైన పౌలు ఎప్పుడో రీసెర్చ్ చేసి ఈ సంగతి చెప్పున్నాడు. ఏమని? నిద్రించుచూ ఉన్న నీవు మేల్కొని మృతులలో నుంచి లేవాలి, క్రీస్తు నీ మీద ప్రకాశించాలి. మరొక సంభవాన్ని కూడా ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తాను. అదేమిటంటే, దైవజనుడని ఏలియా గారు ఉన్నారు. ఆయన గొప్ప ప్రవక్త, ఆ ప్రాంతంలో తిరుగులేని భక్తుడనమాట. అగ్నిని కురవమంటే ఆకాశం నుంచి కూర్చేస్తుంది, వర్షం రమ్మంటే వచ్చేస్తుంది. అంతటి భక్తి కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి యెజెబెల్ ఒక ఉత్తరం రాసి పంపించేసింది. ఏమని? నేను చంపేస్తాను. ఆ ఉత్తరం చూసుకున్నాడండి. ఈయన తన ప్రాణాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేసి పరిగెత్తి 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 ఒక బదరీ వృక్షం కింద ప్రార్థన చేయడం ప్రారంభించారు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఏలియా మరణాపేక్ష గలవాడై దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? అయ్యా, నేను చాలా భక్తుడిని, నేను ఒక్కడే మిగిలిన్నాను, నన్ను తీసేసుకో, నేను ఇక బతకను, నేను బ్రతకడం అనవసరం అయ్యా అన్నట్టుగా ప్రార్థన చేస్తున్నాడు. ఇది ఒక ఆశ్చర్యమైన సంగతి. చంపుతానన్న దగ్గరేమో పారిపోయాడు, చంపేదానికి ఎవరు లేని అరణ్యంలో చంపమని కోరుకుంటున్నాడు. మరణాపేక్ష అంటారు. ఎందుకు వచ్చింది ఆయనకు ఆ మరణాపేక్ష అంటే, తన ప్రాణమును తాను కాపాడుకునవలనని ప్రయత్నము చేసి, వారి ప్రాణాలు వారి ప్రయత్నాల ద్వారా కాపాడబడవని చాలామందికి తెలియదు. నా ప్రియమైన సహోదరులారా, గమనించండి, మరొక వాక్యం కూడా బైబిల్లో కనబడుతుంది. అదేమిటంటే, తన ప్రాణాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేసేవాడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు. తన ప్రాణాన్ని త్యాగం చేసిన వాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు అని. ఎవరైనా యేసు ప్రభుని నమ్మి ఆయన రక్తం చేత కడగబడి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మెలకువగలిగి ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం ఆత్మీయంగా ఎదుగుతుందండి. శరీరానికి ఆరోగ్యం వస్తుంది, ఉన్నటువంటి దరిద్రమంతా తొలగిపోతుంది, కుటుంబం ఆశీర్వదించబడి కళకళలాడుతూ ఉంటారండి. అది మెలకువ గల జీవితం. ఈ నిద్రపోయేవాడికి సోమరితనం ఎక్కువ, ఈ సోమరితనం ఉన్న కుటుంబంలో దరిద్రం ఎక్కువ.
అందుకే మెలకువగల ఆత్మ, మెలకువగల జీవితం అనేది యేసు ప్రభు మనకు ప్రచురిస్తున్నటువంటి ఒక గొప్ప సత్యం. ఆయన రాత్రంతా కొండల్లోకి వెళ్ళి మెలకువగా ఉండేవాడు. శిష్యులంతా నిద్రపోతూ ఉండేవాళ్ళు. తెల్లవారుజామున లేచి మన బోధకుడు మనతో పడుకున్నాడే, ఇప్పుడు ఎక్కడంటే వెతుక్కుంటూ వెళితే ఆయన కొండ మీద అలా మెలకువతో కూర్చొని ఉండేవాడండి. ఆ మెలకువ గల జీవితం ఈ ప్రపంచాన్ని జయించింది. ప్రపంచంలో ఒక పరిశుద్ధమైన జీవితం చేసిన ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన పవిత్రతని ఈ రోజున సుచరిత్రగా మీకు ప్రకటిస్తున్నాం. విన్న మీరు ఆ పవిత్రతను ఒక్కసారి ఆశ్రయించినట్లయితే ఆయన రక్తం మీ జీవితానికి విడుదల కలుగు చేసి మెలకువగల ఆత్మని మీకు దయచేస్తుంది. గనుక నా ప్రియమైన సహోదరులారా, చచ్చిన వాళ్ళు ఉన్నారు, నిద్రపోయే వాళ్ళు ఉన్నారు. కనుక నిద్రపోయే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిద్రపోకుండా ఉండాలని, ఆ మరణం మిమ్మల్ని పట్టకుండా ఉండాలని ఈ లేఖనాలు వ్రాయబడి ఉన్నాయి. ఎఫెసీ సంగమా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలకు ఈయన హెచ్చరిస్తున్న మాట ఏమిటో తెలిసినా, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుంచి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించాలి. నీ ప్రకాశం దీపస్తంభం మీదకి రావాలి. నీ ప్రకాశం నీవు గోడచాటును కానీ, మంచం కింద కానీ, కొంచెం కింద కానీ నీ బ్రతుకు ఉండకూడదు. నీవు ప్రకాశిస్తూ లేచి దీపస్తంభం మీదకి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. మెలకువగలిగిన జీవితాన్ని మీకిచ్చుటకు నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశిస్తున్నాడు. గనుకనే భారభరితమైనటువంటి సేవలో ఉన్నటువంటి దైవజనుడు ఆత్మల భారం కలిగి వాళ్ళు మరణించడం పాపములో కాకుండా పవిత్రమైన జీవితంతో నిత్య జీవాన్ని అనుసరించాలని జీవముల దేవునికి మిమ్మల్ని ప్రతిష్ఠిస్తున్నాడు. ఇప్పుడు మీరు ఈ మాటలు విన్నారు. నిత్య జీవం కొరకు మీరు ఆశపడినట్లయితే, ప్రభు సన్నిధిలో మీరు అడిగినట్లయితే, ప్రభు తప్పక ఈ క్షణమే మీకు ఇచ్చుటకు కోరుకుంటున్నాడు. మీ నిద్రావస్థలో నుంచి మీరు లేవాలని, నిత్య జీవానికి అర్హులుగా మీ జీవితాలు మార్చబడాలని ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కళ్ళు మూసి తలలు వంచి భయభక్తిగా ఉండండి. మీ జీవితాలు ఈ క్షణంలో మార్పు చెందుతాయి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దిగులు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మీ ప్రాణం మీరు కాపాడుకోలేని సంగతి మీరు గుర్తిస్తారు. ప్రభువుకి మీ జీవితాలు అర్పించమని మరొకసారి కోరుకుంటున్నాను.